ఇప్పుడు ఇక్కడ వాటర్ చూస్తున్నారా వస్తున్నాయి చాలా సంతోషంగా ఉంది ఈరోజు నుంచి వస్తున్నాయి ఇప్పుడు కాళేశ్వర నుంచి స్టార్ట్ అయ్యి అందగిరి నుంచి మాకు రంగనాయ సాగర్ ద్వారా వస్తున్నాయి మాకు వాటర్ రంగనాయ సాగర్ వస్తున్నాయి మాకు వాటర్ ఇవి మాకు నిన్న నిన్న నుంచి బాగా సంతోషం ఉంది మాకని కాదు ఈ ఏరియా రైతులందరికీ మా ఇక్కడ ఈ ఏరియా రైతులందరికీ చాలా సంతోషంగా ఉన్నారు ఇవాళ నాకు ఐదు ఎకరాలు ఉన్నది నాకు ఐదు ఎకరాలు ఇప్పుడు ఇప్పుడు సశిశామల్ ఇప్పుడు ప్రతి ఆసంగి నాకు మాత్రం ఇప్పటివరకు అయితే నేను కొన్ని సంవత్సరాలు ముందు దుబాయ్కి పోయినా మాకు వాటర్ లేక మేము వేసుకుంటుంటే లాస్ట్ కు పార్కుంటా పార్కుండా పార్కుంటా వాటర్ తక్కువ ఇక్కడ ఇక్కడ వాటర్ సోర్స్ ఏం లేదు అప్పుడు ఎవరు పట్టించుకోలేదు అప్పుడు అసలు ఈ వాటర్ గురించి పట్టించుకున్న నాదుడే లేడు అందరూ చిరుపోయారు కానీ ఇప్పుడు కేసీఆర్ సార్ వచ్చిన తర్వాత మన తెలంగాణ వచ్చిన తర్వాత ఆ కాలేజ్ నుంచి వాటర్ తీసుకొచ్చి మాకైతే వాటర్ చూపించిండు అంటే ఇప్పుడు మరి ఈ కాళేశ్వరం నుంచి వస్తానని మీరు అంటున్నారు అదే అప్పుడున్న ప్రతిపక్షం కావచ్చు ఇప్పుడున్న అధికార పార్టీలో ఉన్న కాంగ్రెస్ పార్టీ అంటుంది అంటే గుంట నీళ్ళు కూడా పారేది లేదు దాని మీద చాలా మొత్తం వృధా చేసిర్రు డబ్బులు కాళేశ్వరం మీద పెట్టి అని అంటున్నారు మీరు రైతులు ఏమంటారు లేదు తప్పది అది తప్పుడు ప్రచారమే నేను దుబాయ్ నుంచి వచ్చిన తర్వాత నేను దుబాయ్ నుంచి వచ్చిన తర్వాత నేను వచ్చేవరకు కాల్వ స్టార్ట్ అయినాయి కాలువ స్టార్ట్ అయిన తర్వాత మా వ్యవసాయ అప్పుడే స్టార్ట్ అయినాయి నేను వచ్చిన తర్వాత గా వ్యవసాయం మీద ఆధారపడి ఒక తొమ్మిది సంవత్సరాలు నేను బయటకు పోయినా ఇక్కడ ఎలాంటి ఉపాధి లేకుండా మాకు ఈ వాటర్ లేక మేము చేసుకునేది వ్యవసాయం మాకు ఓన్లీ వాటర్ తప్ప మాకు వేరే ఇంకా ఏ సోర్స్ లేదు ఈ వాటర్ వచ్చిన తర్వాతనే నేను ఎటు బయటకు పోకుండా నా భార్య పిల్లలతోని మా అమ్మని తాగుకొని మేము బతకలుతున్నాం అంటే మరి నువ్వు దుబాయ్ నుంచి రిటర్న్ ఎందుకు రావాల్సి వచ్చింది ఇప్పుడు వాటర్ వస్తున్నాయి అందరూ చెప్పారు మా చుట్టుపక్కల ఉన్న మా రైతులు మా రిలే మా చుట్టాలు మా పక్కన ఉన్న మా వ్యవసాయం చేసేవాళ్ళు అరే ఎక్కు అక్కడ అందరూ ఇచ్చి పెట్టి ఉంటున్నావు రా మంచి వ్యవసాయం చేసుకుని వ్యవసాయం ఉన్నది కదా మనకి వాటర్ ఉన్నాయి టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం వాటర్ తీసుకొచ్చారు ఇక్కడికి నువ్వు రారా అంటే వాళ్ళ వాటర్ విని వచ్చినా నిజమే ఇక్కడ నా కల్లా కనబడి వాళ్ళు నేను ఎవరికి వాటర్ స్టార్ట్ అయినాయి ఇక్కడ మాకు అంటే ఇప్పుడు కాళేశ్వరం అనేది వేస్ట్ అనేది కాంగ్రెస్ పార్టీ ఇలా అంటారు కదా వాళ్ళకి ఏం చెప్తారు తప్పుడు తప్పుడు అనవసరంగా ఏదో బురదలు అన్నాడు తప్ప మా కళ్ళ ముందు కనబడుతున్నాయి మీరు కూడా చూస్తున్నారు మా రైతులు చూస్తున్నారు వాళ్ళు ఎవరో ఎక్కడో కూర్చుని వాళ్ళు తెలియదు కదా ఇక్కడ దాకా వాళ్ళకి క్షేత్రాలు రారు కాబట్టి వాళ్ళు తెరవదు మేము ప్రత్యక్షంగా చూసుకుంటున్నాం మీరు ఎక్కడైనా పెట్టండి వీడియో ఈ ఏరియాలో మా అందరు ఉన్నారు రైతులు అందరు చెప్తారు ప్రతి ఒక్క రైతు నేను రాత్రి నుంచి వాళ్ళ సంతోషం తినొక నేర్మ తిన్నట్టు మాకు వాటర్ కావాలి మాకు చేసుకునేది మేము వాటర్ చేసుకో వాటర్తోనే బతకగలుగుతాం మా వాటర్తోనే ఇప్పుడు నేను కూడా ఇంతకుముందు ట్రాక్టర్ పెట్టుకుని వచ్చిన వాటర్ నిన్న నైట్ నుంచి చూసి చూసి ఇవాళ వాటర్ వచ్చినాయి ఇక మాకు సంతోషం ఐదు ఎకరాలు మంచిగా ఐదు ఎకరాలు మాకు ఈ ఏమంటే కాళేశ్వరం స్టార్ట్ అయి రంగనాయక సార్ స్టార్ట్ అయిందో అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక గుంట కూడా పోలే నాది నా పేరు వెంకటరెడ్డి రికార్డ్ ఇది ఎవరినైనా మీరు తెలుసుకోవచ్చు నేను ఏదో దీనికి దానికి వీళ్ళకు అనుకూలంగా వ్యతిరేకంగా ఏది కాదు వాటర్ మాకు జరిగింది చెప్తున్నాను నేను వాస్తవం ఇది నాది మాత్రం రంగనాయక సార్ అయిన తర్వాత ఒక గుంట కూడా ఎండిపోలే నాది కంప్లీట్గా మేము అంత ముందు ఒక గుంట వారింది లాస్ట్కి వచ్చేవరకు ఒక గుంట మేము ఏంటిది కొత్తిమీర మా సిద్ధిపేడు మాకు దగ్గర కదా ఏంది కొత్తిమీరు మెంతి చిన్న చిన్న కట్టలు కట్టకపోయి మా అమ్మ తీసుకుపోయి అమ్మకొత్తండే ఇప్పుడు ఏమన్నా ఇంత రైతు భరోసా రైతు భరోసా ఏముంది రైతు భరోసా అయిపోయింది రైతు భరోసా ఎగనామం అయిపోయింది మేము చూసి చూసి అడిగి ఎవరిని అడుగుతాం రైతు భరోసా పని అయిపోయింది అది వేసినాడు మాకు పడ్డ నాడు మేము పడ్డది అనుకోవచ్చు అది రైతు భారత పడ్డనాడు అది పడ్డనాడు మాత్రమే ఇట్లాంటి వాయిదా మస్తు పెట్టేసిండ రైతు బంధు ఎగ్జాక్ట్ కు మా అమ్మకు వ్యవసాయం మాకు అంత వ్యవసాయం భూమి మాకు ఏడ ఈ గుట్టలు ఏం చెప్తారు గుట్టలు అని చెప్పి మాట్లాడు పట్ట కొడతారు మాకు గుట్టలు లేవు ఏది లేవు వాళ్ళు ఎవరు వచ్చినా ఏ అధికారు అన్ని బాధ్యత చేసుకున్న భూమి చేసుకునేటి ఏమున్నది మాకు అమ్మ అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎట్లా పడుతుండే మా అమ్మకు ఒక పదహారు గుంటలు ఉంటుండే ఫస్ట్ తప్ప పదహారు గుంటలు పడుతుండే తర్వాత రెండోది మా ఇంకో వేరే దగ్గర మాకు పట్ట ఇట్టుంటాయి కదా ఎక్స్ట్రా ఇట్టుంటాయి కదా బిట్లు బిట్లుగా మూడే మూడెకరాలు పెట్టుంటాయి మా అమ్మకు అది పడుతుండే ఇప్పుడు ఏం లేదు దీనికి గుట్టలు అంటారు కొండలు అంటారు అది ఏంటో ఎవరు చేస్తుండో ఎవడు వస్తున్నాడో ఎవరు మాకు ఇద్దరు రుణమాప ఏం లేదు నాదైతే రుణ నా పేరు వెంకటరెడ్డి నాది కాలే మా అమ్మది అట్లే ఉన్నది మా అమ్మ రెండు లక్షల పద్నాలుగు వేలు ఉన్నది రెండు లక్షల దాకా లోపు చేస్తాము అన్నారు రెండు లక్షలు లోపు చేస్తామని తిరిగి తిరిగి తిరిగినా ఏం లేదు రా బాబు నువ్వు డబ్బులు కట్టురు మీరు ఇంట్రెస్ట్ కట్టురు అరవై ఎనిమిది వేలు ఇంట్రెస్ట్ కట్టుకున్నారు అరవై ఎనిమిది వేలు ఇంట్రెస్ట్ తీసుకున్నాడు అరవై ఎనిమిది వేలు కట్టి సార్ చూడబోతుంది కదా ఆ లేదు ఏది లేదు రుణమాపి కూడా రైతుల పరిస్థితి రైతు పరిస్థితి ఇప్పుడు గోల్కి నీళ్ళు చూసుకోండి బతకడం తప్ప పార్టీకి ఇప్పుడు ఉన్న పాలించే పార్టీతో ఏం ఎలాంటి అది మాత్రం మాకు లేదు